పూర్వజన్మ పాపదోషాల పరిహారానికి ఒకే ఒక మార్గముంది, సహస్ర విరాజిత యాగం. ఆ సహస్ర విరాజిత యాగాన్ని మీరు ఇక్కడ చేసుకో. శత్రువులతో సంభవించే పలు రకాల విపత్తులు ఉంటాయి. ఇటువంటి దోషాల నుంచి పర్మనెంట్గా బయటకు రావటానికి bagalamukhi యాగాన్ని చేయవచ్చు. ఈ విధంగా సకల దోషాల నుంచి విముక్తి పొందడానికి సకల యాగాలు ఇక్కడ చేయవచ్చు. అదేవిధంగా పితృశాంతి కోసం మీరు గోదానం చేయవచ్చు. అక్షయ పుణ్యసిద్ధి కోసం గోదానం చేయవచ్చు. అన్నదానము చేయవచ్చు. ఇదే విధంగా మన జీవితంలో ఉన్నటువంటి సకల దోషాలకు పరిహారం అంటే ఏంటంటే, ఆ దోషమేమిటి, ఆ దోషం మనకు ఉందా, ఈ విషయాలు తెలియాలంటే మన జాతకాన్ని చూడాలి. ఆ జాతకాన్ని చూసి మీకున్న దోషాలన్నింటికీ ఒకే స్థలంలో మీకు పరిహారాలు దొరుకుతాయి. ఇక్కడ తాంత్రిక విధానుసారమే పూజలు నిర్వహిస్తుంటాం. తాంత్రికం అనగానే భయపడాల్సిన అవసరం లేదు.